నమస్తే అండి. ఇది క్వినోవా, కీన్వా అని కూడా అంటాము. దీంతో మంచిగా చక్కగా అన్ని వెజిటబుల్స్ వేసి ఒక డిష్ తయారు చేసి చూపించబోతున్నాను. ఇది డిన్నర్కి తినటానికి బాగుంటుంది అనమాట. లైట్గా కూడా ఉంటుంది. దీంట్లోకి పెసరపప్పు ఒక కప్పు, కీన్వాకి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దీంట్లోకి ఉల్లిపాయలు, సన్నగా కోసిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బఠానీలు, క్యారెట్. దీనికోసము కుక్కర్లో వండుతున్నానండి. కుక్కర్ స్టవ్ మీద పెట్టి నూనె వేసాను, స్టవ్ వెలిగించాను. అది వేడవగానే కొంచెము నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే దీంట్లో వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అందుకోసం చేస్తున్నాను. ఫస్ట్ పెసరపప్పు వేసి దోరగా వేస్తున్నానండి. ఇప్పుడు కీన్వా కూడా యాడ్ చేస్తున్నాను. అలా చిటపట సౌండ్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బఠానీలు, క్యారెట్ అన్నీ వేసి ఒక నిమిషము అట్లా వేగనిద్దాము. ఇప్పుడు దీనికోసము 1కి 2 చొప్పున నీళ్లు కొలతలు. 1.5 అయింది కదా కీన్వాను పెసరపప్పు కలిసి, అందుకని 3 కప్పులు నీళ్ళు. సాల్ట్ వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. 3 కంప్లీట్ అయిపోయినాయండి విజిల్స్. ఆపేస్తున్నాను స్టవ్. ఇంకా ఎలా ఉడికిందో చూస్తాం. రెడీ అయిపోయిందండి. ఇది చట్నీ, కారపొడి దీంతో తింటే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you అండి.